హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇంకా ఈరోజు అయితే ట్వంటీ థర్డ్ అనమాట. అయితే రేపు ఈవినింగే కదా పూజ. సో ఇంకా అందుకని నేను బెడ్ బెడ్ పైన ఉండే వాటర్ ప్రూఫ్ బా బెడ్ కవరు అన్నీ అయితే వాషింగ్ వేసేసాను. వాషింగ్ వేయలేదండి, పొద్దున్న లేసి అయితే వాష్ చేశాను. సో బెడ్ కూడా కొద్దిగా ఎండలో పెడితే బాగుంటుంది కదా అని ఇదిగోండి వాష్ చేసి ఆరిపోయినాయి కూడా. లెవెన్ టైం ట్వెల్వ్ అవుతుంది, ఆరిపోయినాయి. సో ఎందుకని చెప్పి తీసుకొచ్చేసాను. తీసుకుని ఆ రెండు కటన్లే ఆరినాయి అనమాట. ఇదిగోండి మా అమ్మాయి కూడా నాకు బూజులు దులిపేస్తుంది, అందుకే ఆడపిల్ల ఉండాలనేది. ఇంకోండి ఇంకా డోర్ కర్టన్స్ అవన్నీ కూడా వాషింగ్కి వేసేసాను అనమాట. వేయలేదు, నేనే వాష్ చేశాను. సో ఇంకా మాపేద్దాం ఫైనల్గా అని చెప్పి ఇంకా ఆగ్నా అబ్బా ఇక్కడైతే చైర్స్ అవన్నీ బయట వేసేసాను. వేసేసిన తర్వాత ఇదిగోండి ఊడుస్తున్నాను అనమాట. ఇంకా అప్పటికే గుర్తొచ్చింది ఇది కూడా మనం వ్లాగ్ షూట్ చేద్దామని. ఇక్కడ చైర్స్ అన్నీ ఉంటే అంత మంచిగా అనిపించదు, అందుకని చెప్పి. ఇంకా ఇది వచ్చి మా అత్తయ్య మా అత్తయ్య వాళ్ళ గది. ఇక్కడ టబ్ చైరు చైర్ కూడా తీసి పైన పెట్టేశాను. ఈ గది కూడా ఊడ్చేసాను అనమాట, మొత్తం అయిపోయింది. ఇంకా మాపేయాలన్నమాట. అయితే ఇంకా ఇగోండి ఇలాగైతే ఊడుస్తుంటే ఇంకా వ్లాగ్ షూట్ చేసుకుందాము అని అయితే అనిపించింది. ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇటు సైడ్ కిచెన్లో నుంచి అయితే ఊడ్చుకొని వెళ్ళిపోతాను. ఇంకా ఎక్కువ అయితే ఇంకేం లేదండి, మాపేసి స్టవ్ మొత్తం క్లీన్ చేయాలండి. మళ్ళీ బాగా గలీజ్ అయిపోయింది. ఇంకా రేపు రేపు ఈవినింగ్ వెళ్ళిపోతాం మేము చర్చ్కి. రేపు ఈవినింగ్ లెవెన్ థర్టీ లెవెన్కి స్టార్ట్ అయిపోద్ది చర్చ్ అనేది. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఈరోజే పనులన్నీ చేసేసే రేపు ఈవినింగ్ మేమైతే రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చు కదా, అందుకని చెప్పి అనమాట. చూడండి ఎంత చెత్త, మొన్నే క్లీన్. అవునండి మర్చిపోయాను, మీకు క్లీన్ కిచెన్ క్లీన్ చేసి చూపించలేదు కదా, ఒక వీడియోలో చూపించాను కదా దుమ్ము చూడండి. చీ క్లీన్ చేయలేదని మీరేమనుకోకండి. క్రిస్మస్ వస్తుంది కదా అందుకే క్లీన్ చేస్తామని చెప్పాను కదా. ఇదిగో చూడండి మొత్తం క్లీన్ అయితే చేసేసాము. షీట్స్ ఈ షీట్స్ ఉన్నాయి కదా, ఈ షీట్స్తో సహా అయితే వాష్ చేసేస్తాం అనమాట క్రిస్మస్కి. ఇగోండి ఇలాగ అన్నీ వాష్ చేసి ఇలాగైతే ఐరన్ చేసేసాను మొత్తం. మా పనిలో మేముంటే మా అమ్మాయి అల్లరిలో మా అమ్మాయి ఉందన్నమాట. సో ఇంకా ఇలాగైతే అన్నీ సదిరేసుకున్నామండి నీట్గా. ఇది వరకు అయితే గజిబిజిగా ఉండేది, ఇది ఎప్పుడు చూపించలేదు కదా. ఇక్కడ నాకు అందుబాటులో ఉప్పు కారం పసుపు డబ్బాలు అయితే ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇది ఇక్కడ వంట చేస్తాను. సో ఇంకా అందుకని చెప్పి నేనైతే ఫస్ట్ ఊడ్చేసేసి తర్వాత మాప్ అయితే వేస్తాను అనమాట. మాప్ కర్ర కూడా కొత్తది తీసుకొచ్చానండి. మా ఊర్లో వన్ ఫిఫ్టీ చెప్పారు. సరే వద్దులే ఇంకా వేరే షాప్లో అడుగు, అదే సూపర్ మార్కెట్లో అడుగుదాము ఎంత ఉంటుందా అని వచ్చేస్తుంటే వన్ ట్వంటీకి ఇస్తానులే రండి అన్నారు. సో ఇంకా నేనైతే వన్ ట్వంటీ రూపీస్కి తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా అందుకే చూడండి అప్పుడు ఎన్నిసార్లు ఊడ్చినా కూడా ఒక చెత్త ఉండే ఉంటుంది. ఇలాగా ఊడ్చేసిన తర్వాత అయితే మాప్ అయితే వేస్తాను అనమాట. ఇగో చూడండి. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, బాగున్నారా?
బాగున్నారా?
ఏం చేస్తున్నాం నాన్న మనం? నువ్వేం చేస్తున్నావు?
నేను పనిచేస్తున్నాను.
పని చేస్తుందంట అండి. మొత్తం పని మా అమ్మాయే చేసి పెట్టేసింది, నేనేం చేయలేదు కదా నాన్న. అంశు మొత్తం పని ఎవరు చేశారు? అది మా అమ్మాయి చీపురు అది కదరా, చిన్నదే
దా, ఈ పెద్ద ఇస్తుందా? ఈ పెద్ద
అంశు, చిన్న చీపురు అది కదా.
ఉందా?
నేను పని చేస్తున్నా.
ఏం పని చేస్తున్నావు? సార్లే చేసిన మట్టుకురా.
అంశు
బూసులు దులుపుతుందివా?
ఇంకా చాలే వదిలే ఇక.
మరి సార్లే డ్రైవర్ ఎక్కడ ఆరేసావు? దా.
అంశు ఎక్కడ పెడితే ఎక్కడ ఉన్నాయి చూడండి. ఇదంతా క్లీన్ చేసాక అది మామూలుగా యాక్చువల్గా అయితే ఇంకా నేను మాపేయడం అయితే తీయలేకపోవచ్చు, ఎందుకంటే నేను మాపేసేటప్పుడు వీడియో తీయడం కుదరదు కదండి, అందుకని చెప్పి ఇంకా చాలా టూ డేస్ అయితే గ్యాప్ ఇచ్చాను అనమాట వ్లాగ్స్ పెట్టడం.
రేపు మమ్మల్ని పెడదాం. పని ఉంది.
ఎందుకంటే కొద్దిగా ఇదే వర్క్సేనండి, రోజు వర్క్ ఉంటుంది కదా అందుకని చెప్పి అనమాట. ఇంకా ఇదైతే క్లీన్ చేశాక మాప్ చేయాలి. ఇంకా ఈరోజు మీకేం చెప్పాలి, ఏం చెప్పేది లేదండి. ఈరోజు అయితే పొద్దున్న లేచి ఫస్ట్ ఫస్ట్ ఈ బెడ్షీట్లు దుప్పట్ల పని అయితే మొదలెట్టేశాను. మా అత్తయ్య గారిని వంట చేయమన్నాను, చూపిస్తాను ఆగండి ఏం వంట ఈరోజు మా ఇంట్లో. ఇదిగోండి వేడి వేడి అన్నము అత్తయ్య గారు మా అత్తయ్య వండారనమాట. ఇది చిక్కుడుకాయ టమోటా చిక్కుడుకాయ అయితే వండారు. ఇంకా నైట్ చేసిన ఫిష్ ఫ్రై ముక్కలు ఉంటే ఒక రెండు బయట తీసి పెట్టారనమాట. ఇంక ఇది బీరకాయ పచ్చడి నిన్న చేశాను, అలాగే ఉంది. ఏది కావాల్సి వస్తే అది వేసుకుంటారులే అన్నట్టు పడేయలేదనమాట. ఇంకా స్టవ్ చూడండి ఎంత గలీజ్గా ఉందో. ఇప్పుడు చాలా వర్క్ అయితే ఉందండి బాబు అసలు. ఇదిగోండి అంట్లు కూడా వదిలేసాను, ఎందుకంటే ఫస్ట్ ఇవి సదిరేసేసి స్టవ్ తుడిసేసి తర్వాత ఈ అంట్లు అయితే కడుగుతాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఫస్ట్ ఇది ఊడ్చేసామనుకోండి, ఒక్కొక్కది ఫస్ట్ ఒక రెండు గదులు పెట్టేస్తాను మాపు. రెండు గదులు మాపు పెట్టిన తర్వాత నేనైతే బయట బెడ్ చైర్స్ అవన్నీ ఇక్కడ పెట్టేసామనుకోండి, అమ్మో దుమ్ముకి తుమ్ములో చేస్తున్నాయి చూసారా, అమ్మ బాబోయ్. ఇదిగోండి చూడండి, మీరు ప్రీవియస్ వీడియోస్లో ఎప్పుడన్నా చూసుంటే అయ్యి బాబోయ్ అనుకుంటారు. ఇదిగోండి ఇది మొత్తం మా మరిది గారు క్లీన్ చేశారు. ఇది మా హస్బెండ్ పనికిరాని హెల్మెట్లు అనమాట, అవి ఇచ్చేసేయాలి, పడేసేయాలి. ఇంకా చూడండి మా బెడ్ అయితే ఇలా బయట పొద్దున్న ఎండ వస్తుంది ఇక్కడ, సో అందుకని చెప్పి ఎండకు ఉన్నట్టు ఉంటుందని దిండ్లు దిండ్లు కూడా లోపల లోపలే ఉంటాయి కదండి, ఎప్పుడు మగ్గిపోతూ ఉంటాయి కదా, అందుకని ఇట్లా దిండ్లు చూసారా, బెడ్షీట్లు, కర్టన్స్ అన్నీ ఆరేసామండి. అసలు ఎన్ని ఉతికానో అసలు. కవర్సు కవరు వేస్తాను బెడ్కి, కవరు తర్వాత వాటర్ ప్రూఫ్ కవర్ రెండు వేస్తాను అనమాట. సో ఇంకా ఇదైతే దిండు కింద పడిపోయింది, అందుకని లోపల తెచ్చాను. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ ఈ చైర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ లోపల పెట్టేసేసి అదే మాపేసిన తర్వాత లోపల పెట్టేస్తాను. లోపల పెట్టాక ఇది ఈ ఫ్లోర్ మొత్తం కడగాలండి, అంతే. ఇంకెంతటితో పని అయిపోద్ది, మళ్ళీ ఏ బాధ ఉండదు, హ్యాపీగా. ఇంకా ఏమనుకుంటున్నానంటే నాకు ఎప్పుడు ఇష్టం అనిపించదు, అయితే ఈరోజు అనిపించింది అనమాట గోరింటాకు పెట్టుకుందామని అడిగాను. ఎదురింట్లో ఉంది చెట్టు, అయితే అక్క వాళ్ళ చెట్లో గోరింటాకు బాగా పండుద్దని నేను ఒకసారి వేరే వాళ్ళ దగ్గర విన్నాను. సో అందుకని చెప్పి గోరింటాకు అయితే అడిగాను. అయ్యో తీసుకోరా అనేసి అన్నారనమాట. నేను ఎప్పుడు అడగను, నాకు కొద్దిగా మొహమాటం అనమాట. సో అందుకని చెప్పి చూడాలి, గోరింటాకు కూడా పెట్టుకుంటాను వీలైతే. అదే పాపకి పెడదాం కాళ్ళకి, పండగ పూట అందరూ గుళ్ళు అందరూ బాగా నీట్గా వస్తారు కదా. అంటే క్రిస్మస్ అంటే ఏసై గారు పుట్టినరోజు అంట, అందుకని చెప్పి చూడండి. ఇంకా ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోని ఇప్పటి వరకు ఎవరైనా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి కానీ, లైక్ చేసిన వాళ్ళకి కానీ, కామెంట్ చేసిన వాళ్ళందరికీ అండి చాలా thanks అండి. ఇలాగే నా వీడియోస్ అందరూ చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా friends, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. ఇంకా రేపు తీస్తానండి ఎలాగో ఒకలాగా మా హస్బెండ్కి చెప్తాను, మా సబ్స్క్రైబర్స్కి చూపించాలి కదా మేము క్రిస్మస్కి ఎలా రెడీ అయ్యాము అనేసి అనేసి దెబ్బలాడైనా సరే వీడియో తీయమంటాను. తీయరు అని కాదండి, కానీ అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే అలసిపోయి అలసిపోయి వస్తారు కదా, మనం వీడియోలు తీయమని అడగలేము, అందుకని అడగను అనమాట. అంతేనండి. ఓకే అందరికీ బాయ్ అండి. నేనైతే ఇలాగ క్లీన్ చేసుకుంటాను. ఏంటోనండి మీకు బాయ్ చెప్తుంటే చెప్పబుద్ధి కావట్లేదు, <laughs> అందుకే మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నాను అనమాట. ఓకేనా, సరేనండి, మీరైనా విసిగించుకుంటారు కదా. ఓకే అండి, అందరికీ bye. Thank you for watching.